ఐదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సోమవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే ఏడు వందల రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాప్. ఇంకా వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ ఏడు వందల రూపాయల సూపర్ టాప్ అనే సూపర్ టాప్ అనేది కేవలం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో మాత్రమే ఏడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు యాభై నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాట్లలో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల నుంచి ప్రారంభమైన ధరలు నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఫుల్ క్వాలిటీ ఉండి క్లాస్ ఉంటే మాత్రం ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల రూపాయల వరకు అయితే ఫుల్ క్వాలిటీ ఉండి క్లాస్ ఉన్నట్లయితే ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాట్లు జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాట్లు స్టార్ట్ అయ్యి వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇంకా వేలంపాటు సెకండ్ యాక్షన్ వేలంపాట్లు అయితే స్టార్ట్ అవ్వాలి కాబట్టి సెకండ్ యాక్షన్ వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి ఇంకా ఎనిమిది వందలు, ఎనిమిది యాభై ఇలా ఏమైనా వెళ్తుందా ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే ఏడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. సెకండ్ యాక్షన్ వేలంపాట్లు స్టార్ట్ అయితే వేలంపాట్లలో కొంచెం టాప్ ధర అయితే పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికైతే ఫస్ట్ యాక్షన్లో ఏడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్.